మొక్కలు చూపించు, నేను బ్యాక్గ్రౌండ్ చెప్తూ ఉంటాను.
ఓకే.
ఓకే అన్నప్పుడు చెప్పు.
ఓకే.
నమస్కారం అండి. Sai Properties and Projects Limited fourth ప్రాజెక్ట్లో ఉన్నాం మనం. నాలుగో ప్రాజెక్టు కృష్ణాపురం అండి. 600 ఎకరాల తోట అండి. చూడండి, ఇది 4 ఇయర్స్ తోట అండి. చూడండి ఎంత నిబద్ధతగా, ఎంత క్రమశిక్షణగా ఉందో. కంపెనీ చక్కగా ఏవైతే చెప్పిందో 100% న్యాయబద్ధంగా, లీగల్గా, చట్ట ప్రకారంగా కంపెనీ ప్రాణం పెట్టి ప్రతి మొక్కను కూడా చాలా సిస్టమేటిక్గా పెంచుతుందండి. ఇది 4 ఇయర్స్ నాడు కస్టమర్లు చక్కగా ల్యాండ్ కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకొని డాక్యుమెంట్ ఇంట్లో పెట్టుకున్నారండి. వాళ్ళకి డాక్యుమెంట్తో పాటు లింక్ డాక్యుమెంట్, పాస్బుక్, అడంగలు అన్నీ ఇచ్చేసాం. తర్వాత కంపెనీకి లీజుకి ఇచ్చారండి. కంపెనీ వాళ్ళు ఎకరానికి 400 మొక్కలు, అరెకరానికి 200, పావు ఎకరానికి 100 మొక్కలు పెట్టి, మొక్క పెట్టిన దగ్గర నుంచి 4 ఇయర్స్ నాటికి ఈ రోజుకి ఎంత నిబద్ధతగా, ఎంత హానెస్ట్గా కంపెనీ పనిచేసి మొక్కలు ఏ విధంగా పెంచారో చూడండి. కస్టమర్కి ఇంకా ఇప్పుడు 6 ఇయర్స్కి 100% కటింగ్కి వస్తుందండి. దీంట్లో ఎకరానికి 10 కోట్ల రూపాయలు వస్తుందండి. ఎకరానికి 10 కోట్ల రూపాయలు, దాంట్లో 60% పంచిస్తారంటే మినిమం ఎకరానికి 6 కోట్లు వస్తుంది. కాబట్టి ఈరోజు కస్టమర్లు కంపెనీ ఏవైతే చెప్పిందో 100% ప్రాణం పెట్టి ప్రతి మొక్కను కూడా, ప్రతి మొక్కలో కూడా కంపెనీకి 60% కస్టమర్లు అయితే 40% కంపెనీ వాటా ఉందండి. 60-40 రేషియోలో డెవలప్ చేస్తుంది. ల్యాండ్ ఎప్పటికీ కస్టమర్లదేనండి. కానీ ల్యాండ్ ఎప్పటికీ కస్టమర్లదే. కానీ ఇక్కడ ల్యాండ్ ఎప్పటికీ కస్టమర్లదేనండి. ఇక్కడ కంపెనీ ప్రతి మొక్కను కూడా కంపెనీ మన ల్యాండ్లో కంపెనీ పెట్టుబడి పెట్టి మొక్క పెట్టిన దగ్గర నుంచి కోతకు వచ్చేంత వరకు కూడా మొక్క పెట్టడం, డిప్పు వేయటం, కలుపు తీయటం, కోత కోయటం ఇవన్నీ చేసి చక్కగా మనకి ఈరోజు ఫోర్త్ ఇయర్కి మొక్కని ఈ విధంగా పెంచిందండి. కానీ ఇండియాలో ఈరోజు నెంబర్ 1 సంస్థగా కంపెనీ వెలుగుతుంది. కాబట్టి మనకి ఈ భూమి ఉన్నంతకాలం ఈ ప్రాజెక్ట్ నడుస్తూనే ఉంటుందండి. మనకి ఒక మొక్క 20 ఇయర్స్లో మినిమం 2 కటింగ్లు వస్తాయండి. తర్వాత పక్కనే మొక్క పెడతారు, మళ్ళీ 20 ఇయర్స్ అంటే కటింగ్ కటింగ్ కూడా మనకి లీజ్ అగ్రిమెంట్ రెన్యువల్ అవుతూ ఉంటుందండి. 60-40 రేషియోలో మనం పెట్టుకున్న లీజ్ అగ్రిమెంటు. అట్లా ఈ భూమి ఉన్నంతకాలం మీకు, మీ పిల్లలకి, మీ మనవాళ్ళకి, మీ ముది మనవాళ్ళకి కూడా ఈ భూమి ఉన్నంతకాలం మన వారసత్వంగా వచ్చే విధంగా డాక్యుమెంట్ కంపెనీ డిజైన్ చేసింది. కాబట్టి ఎక్స్ట్రాడినరీ ఇన్వెస్ట్మెంట్ అండి. దీంట్లో ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎకరానికి ఇవాళ 30 ల్యాక్స్ అండి. ఇవాళ ఎకరం 30 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే 10 ఇయర్స్కి 20 టైమ్స్ వస్తుంది భూమి కాకుండా, అంటే 6 కోట్ల రూపాయలు వస్తుంది కటింగ్ కటింగ్కి. అట్లా ఈ భూమి ఉన్నంతకాలం మనకి మొక్క తర్వాత మొక్క కంటిన్యూషన్ ప్రాజెక్ట్ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇవాళ మనం ఎక్కడ పెట్టినా కూడా 20 టైమ్స్ రావండి. మనం ఇవాళ ల్యాండ్ కొన్ని, అపార్ట్మెంట్ కొన్ని, తర్వాత గోల్డ్ కొన్ని, షేర్స్ కొన్ని, ఏది కొన్నా 1 or 2 times వస్తాయి 10 ఇయర్స్కి. కానీ ఇక్కడ భూమి కాకుండా 20 టైమ్స్ వస్తుంది, గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్. కాబట్టి మీరు 100% మన ప్రాజెక్ట్ చూసి మంచి నిర్ణయం తీసుకొని మీరందరూ కూడా కోటీశ్వర్లు అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you very much sir.